హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాకు చెప్పండి కామెంట్లో. మన వాళ్ళు అయితే కామెంట్స్ అస్సలు చేయరు, గుడ్ పర్సన్స్ అని నేను చెప్తాను. సో ఇంకొక విషయం ఏంటంటే చాలా మంది అడుగుతున్నారు సో చాలా మంది అయితే అడుగుతున్నారు తెలిసిన వాళ్ళు, అక్క ఐబ్రోస్ పెరగట్లేదు ఏం చేయాలి, అక్క ఐబ్రోస్ పెరగట్లేదు ఏం చేయాలి? ఏమీ చేయకండి, కంగారు పడకండి. అయితే ఏం చేయక్కర్లేదు అంటారేమో, కాదు. మన ఐబ్రోస్ పెరగట్లేదంటే మనం వాటర్ ఫుల్ గా తాగట్లేదు అని ఒక అర్థం అండి. కావాల్సి మీరు కనుక్కోండి. ఇంకొకటి ఏంటంటే చిన్న టిప్పు, ఆముదం రాసుకోండి. ఆముదం అనేది చాలా బాగా పనిచేస్తుంది. క్యాస్టర్ ఆయిల్ చాలా చక్కగా వర్కౌట్ అవుతుంది అనమాట. సో చాలా మంది అయితే అడుగుతున్నారు తెలిసిన వాళ్ళు, అక్క ఐబ్రోస్ పెరగట్లేదు ఏం చేయాలి, అక్క ఐబ్రోస్ పెరగట్లేదు ఏం చేయాలి? ఏమీ చేయకండి, కంగారు పడకండి. అయితే ఏం చేయక్కర్లేదు అంటారేమో, కాదు. మన ఐబ్రోస్ పెరగట్లేదంటే మనం వాటర్ ఫుల్ గా తాగట్లేదు అని ఒక అర్థం అండి. కావాల్సి మీరు కనుక్కోండి. ఇంకొకటి ఏంటంటే చిన్న టిప్పు, ఆముదం రాసుకోండి. ఆముదం అనేది చాలా బాగా పనిచేస్తుంది. క్యాస్టర్ ఆయిల్ చాలా చక్కగా వర్కౌట్ అవుతుంది అనమాట. సో అదనమాట. మీరు క్యాస్టర్డ్ ఆయిల్ అనేది చక్కగా ఆముదాన్ని తీసుకొని, చిట్టి ఆముదం, ఎనీథింగ్ ఏ ఆముదమైనా కానివ్వండి, మెడికల్ షాప్ లో దొరికిన ఏ ఆముదమైనా తీసుకొని మీరు చక్కగా రాత్రి పడుకునే ముందు ఐబ్రోస్ అప్లై చేసుకోండి. అప్లై చేసుకోవడం వల్ల అవి చాలా ఒత్తుగా చాలా బాగా పెరుగుతాయి అనమాట. అంతేకాదు మనకి front side hair hair fall అయిపోతూ ఉంటది, చిన్న చిన్నగా హెయిర్ మొత్తం రాలిపోతూ ఉంటది. మీరు కానీ హెయిర్ కూడాను అలాగే క్యాస్టర్డ్ ఆయిల్ అప్లై చేస్తే మాత్రం ఫ్రంట్ అంతా కూడాను చక్కగా మనకి చిన్న చిన్న బేబీ హెయిర్ అంతా ఫాల్ అయిపోతుంది. ఎంత బాగుంటదంటే మన చిన్నప్పుడు మాత్రం అమ్మమ్మలు తాతయ్యలు వాళ్ళందరూ ఆముదం రాసేవారు. కానీ మనమైతే మాత్రం ఇటువంటి ఆయిల్స్ అన్ని రాస్తున్నాము. నేను ఎన్ని షాంపూస్ ఆయిల్స్ పెట్టినా సరే హెయిర్ కి మాత్రం ఖచ్చితంగా ఆముదం రాస్తాను. దానివల్ల మీకు వైట్ హెయిర్ కూడా అంత తొందరగా రాదు. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి. ట్రై చేసి చూస్తే ఖచ్చితంగాను మనకి ఏంటంటే సో అలా చేసి చూడండి, ఖచ్చితంగా అయితే హెయిర్ అనేది బాగా గ్రోత్ వస్తుంది. ఐబ్రోస్ విషయంలో కూడా ఖచ్చితంగా క్లియర్ అవుతుంది. చాలా చాలా బాగుంటుంది నిజంగా. మనం పెన్సిల్ పెట్టుకో పెన్సిల్ పెట్టుకోవాల్సినంత అవసరమే ఉండదు. కొంతమందికి ఆముదం పడిపోతే కొబ్బరి నూనె కూడా పెట్టుకోవచ్చు, మీ చాయిస్. కానీ వీటికి కూడా మనకి గ్రోత్ కావాలంటే ఖచ్చితంగా ఆయిల్ మసాజ్ లాంటివి చేస్తూ ఉండాలి. అప్పుడే నెర్వ్స్ కానీ రూట్స్ కానీ చాలా చాలా బాగా ఫామ్ అవుతాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. సో ఇంకొక విషయం ఏంటంటే ఎవరైనా సరే స్కిన్ ఎలర్జీతో, నెక్స్ట్ ఏంటంటే మంగు మచ్చలతో బాగా స్కిన్ ఇబ్బంది పెడుతూ ఉంటే అలాంటి వాళ్ళు వచ్చేసి న్యాచురల్ గా సోప్ అనేది ప్రిపేర్ చేసుకోవడం అనేది నేను చెప్తాను ఇప్పుడు వీడియోలోన. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే సో ఫాలో అయిపోయింది. ఆల్రెడీ మన దగ్గర సోప్ చేసిన వీడియోస్ అయితే ఉన్నాయన్నమాట, వాటిని ఒకసారి చూడండి. నార్మల్ గా అయితే చెప్తాను, ఇది ఒకరు అడిగారనమాట, దానికోసం నేను చెప్పబోతున్నాను. సో సోప్ బేస్ తీసుకోండి. ఎవరికైనా మంగు మచ్చలు అవి బాగా ఎక్కువగా ఉన్నట్టయితే ఇటువంటి సోప్ బేస్ ని తీసుకొని అందులో వచ్చేసి చక్కగా జాజికాయ అని దొరుకుతుంది, మన బిర్యానీ సామాన్లో ఖచ్చితంగా అవైలబుల్ ఉంటుంది. సో దాన్ని అయితే నేను మీకు చూపిస్తాను లాస్ట్ లో. ఈ సోప్ బేస్ ని నార్మల్ గా కరిగించేసుకుని జాజికాయని లైట్ గా పొడి చేసుకుని దాంట్లో వేసుకొని రాయండి. మీకు కొంతవరకు అయితే క్లియర్ అయిపోతుంది. క్లియర్ అవ్వదని నేను చెప్పను, ఇంకా ఎక్కువగా ఉంటే ఒకసారి డాక్టర్ని కన్సల్ట్ చేయండి. అసలు ఏంటి ఏంటి అనేది మనకి తెలియదు కదా. కొన్నిసార్లు అయితే డార్క్స్ డార్క్ గా మనకి డార్క్ స్పాట్స్ అనేవి వస్తూ ఉంటాయి. మంగు మచ్చలు వచ్చేటప్పుడు మనకి ఏంటంటే మొత్తంగా ఫస్ట్ కాఫీ కలర్ లో వచ్చేస్తుంది ఫేస్ అంతా కూడా. కాఫీ కలర్ లో వచ్చిన తర్వాత దానిపైన ఇంకా ఇంకా డార్క్ బ్లాక్ అనేది ఫామ్ అయిపోతూ ఉంటుంది. ఒకసారి మనం డాక్టర్ని కన్సల్ట్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసి వీటి ట్రీట్మెంట్ ఇలా తీసుకోవాలి. జాజిగా అయితే సో వీడియో ఎందుకు పెట్టట్లేదని మీరు అడగొచ్చు. వీడియో అయితే పెట్టట్లేదు. ఆల్రెడీ రెండు మూడు వీడియోలు నేను పెట్టున్నాను అనమాట మన ఛానల్లో, చాలా మంది అయితే చూస్తున్నారు. అయితే ఇప్పుడు వీడియో పెడుతుంటే మీరు అసలు చూడట్లేదు. దేనికి యూ దేనికి నేను అసలు పెడుతున్నానంటే కనీసం చూస్తారు, చేసుకుంటాను, పెడుతున్నాను. అయితే చాలా మంది చేసుకోవట్లేదు. కొంతమంది ఫోన్ చేసి అడుగుతున్నారు తెలిసిన వాళ్ళు. ఇది అందరికీ యూజ్ అవుతుంది అని చెప్పేసి నేను వీడియో అయితే చేయడం జరుగుతుంది. సో పాత పాత వీడియోస్ అయితే ఉన్నాయి సోప్ చేసినవి, ఒకసారి చూడండి. ఇంకా ఎవరికైనా డౌట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేస్తున్నా నేను ఈ సోప్ వీడియో అనేది పెడతాను. మంగు మచ్చలతో ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళకి మాత్రం ఇది బెస్ట్ సొల్యూషన్ అని నేను చెప్తాను. మీరు ఎటువంటి ట్రీట్మెంట్లు చేసుకోవాల్సిన అవసరం లేకుండానే చక్కగా ఇటువంటి ఒక సోప్ తని ఫేస్ పై ఉన్న మొత్తం మంగు మచ్చలన్నీ పోతాయి. So best solution. So ఒకసారి ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, ట్రై చేయండి. ట్రై చేస్తే సొల్యూషన్ ఫాలింగ్ అనేది మెంతుల వాటర్ చాలా యూజ్ అవుతుంది. ఒకసారి ట్రై చేయండి. కొన్ని కొన్ని చిన్న చిన్న టిప్స్ చెప్తున్నాను. నాకు అడిగిన వాళ్ళకి మనకి ఎలాగో కామెంట్ రావని ఛానల్కి వెరీ గుడ్ ఛానల్ ఇందాకే చెప్పాను కదా. సో చిన్న చిన్న టిప్స్ అయితే చెప్తున్నాను. ఇది వాళ్ళకే చెప్పొచ్చు, తర్వాత చెప్తానని చెప్పాను. ఎందుకంటే మీతో పాటు చాలా మంది మనం చూసే వాళ్ళు ఉన్నారు, కానీ బట్ అడగరు పాపం. అడిగితే నేను ఏమనుకుంటాను అని చెప్పేసి అడగట్లేదు. సో మీ అందరికీ thanks అండి. చాలా మందికి చాలా చాలా కామెంట్స్ వస్తాయి, దానికి రిప్లై ఇవ్వలేక చాలా టెన్షన్ పడుతుంటారు. నాకైతే బెస్ట్ అనిపిస్తుంది, కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది. సో లైక్స్ అయితే వస్తాయి కానీ కామెంట్స్ ఎక్కువ రావు. మెంతులు వాటర్ నైట్ నానబెట్టుకుని మార్నింగ్ దాన్ని తాగేసేయండి ఆ వాటర్ని, అప్పుడు మనకి. సో అదండి వీడియో నచ్చిందా? నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. కొత్తగా చాలా మంది చూస్తున్నారండి, అన్సబ్స్క్రైబర్స్ అయితే చాలా మంది చూస్తున్నారు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. సో ఫ్రెండ్స్ ఇదండి వీడియో. మీకు ఎంతమందికి నచ్చిందో, ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. నేనైతే నార్మల్గా అయితే నేను ఎటువంటి సలహాలు ఇవ్వదలుచుకోలేదు, ఎందుకంటే మీరు చేస్తున్నారో లేదో కూడా నాకు తెలీదు. న్యాచురల్ రెమెడీస్ మనది ఎప్పుడు కూడా న్యాచురల్ గానే పనిచేస్తుంది, ఎటువంటి కెమికల్ కాదు, బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటది. సో అరోమా అరోమా నెక్స్ట్ వచ్చేసి న్యాచురల్, రెండు బాగా యూజ్ చేస్తూ ఉంటాం. అరోమా అనేవి హెయిర్ కి యూజ్ చేస్తాము, న్యాచురల్ గా చేసేవి ఫేస్ కి యూజ్ చేస్తాము. సో మీకు ఏ డౌట్ ఉన్నా కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోలో కలుస్తాను. టేక్ కేర్, బాయ్. ఖచ్చితంగా మీ అందరూ కూడా డౌట్స్ అయితే మాత్రం రిప్లై ఇచ్చానని అనుకుంటున్నాను. బాయ్.